నా ఛానల్ పెట్టి ఎన్ని మంత్స్ అవుతుంది, నాకు అసలు యూట్యూబ్లో ఎంత రెవెన్యూ వస్తుంది, ఎంతమంది ఫాలోవర్స్, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అసలు ఎంతెంత మంత్లీ నేను ఇన్కమ్ శాలరీ తీసుకుంటున్నాను అనేది అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తాను. మీకు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి, నేను మీ ధరణి చింతపల్లి. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికీ ఫోర్ మంత్స్ అయితే కంప్లీట్ అవ్వబోతుందండి. ఈ రోజుతో ఫోర్ మంత్స్ అయితే కంప్లీట్ అవుతుంది. నేనైతే ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే ఫస్ట్ షార్ట్ అనేది అప్లోడ్ చేశాను. నేను దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే నా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. కానీ పాప చిన్నగా ఉండి ఇలా డిలే అయిపోతూ వచ్చింది. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా అనుకున్నాను, కానీ అంత స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోలేకపోయాను. ఇంకా ఇప్పటికైతే ఇప్పుడు కూడా అంత కన్ఫామ్గా స్టార్ట్ చేయాలని అయితే అనుకోలేదు, కానీ ఎప్పటి నుంచో అయితే ఉందనమాట యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అనేసి. ఫిబ్రవరి ఫోర్టీన్త్న two thousand twenty four February ఫోర్టీన్త్న మా పాప కూచిపూడి డ్యాన్స్ నేర్చుకుంటుంది కదా, ఆ డ్యాన్స్కి సంబంధించి గజ్జె పూజ అయితే ఆ రోజు జరిగిందనమాట. ఇంకా ఆ రోజు తనకి కావాల్సిన స్టఫ్ అనేది చాలా చాలా రకాల స్టఫ్ అనేది కొన్నాము. హెయిర్కి సంబంధించి, కాస్ట్యూమ్కి, మేకప్కి ఇలాగా ఇవన్నీ కూడా వీడియో అప్లోడ్ చేసి స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అని నేను మనసులో అనుకున్నాను, కానీ బయటకైతే చెప్పలేదు. ఈవెన్ మా హస్బెండ్తో కూడా చెప్పలేదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పూజ అంతా అవుతూ ఉంది. ఇంకా ఇంటి దగ్గర అయితే నేను నార్మల్గా వీడియో తీసాను అనమాట. తనకి తీసుకున్న మేము ఐటమ్స్ వీటిలన్నిటికి సంబంధించి అయితే ఒక వీడియో అయితే తీసాను. నార్మల్గా అయితే తీసి ఉంచుకున్నాను అనమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది మూడు, మళ్ళీ పెడతానా లేదా అని అయితే అనుకున్నాను. ప్రస్తుతానికైతే అట్లా వీడియో తీసి ఉంచుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ అయిపోయిన తర్వాత నార్మల్గా పూజలో వీడియోస్, ఫొటోస్ అవి ఇవి తీస్తారు కదా, అలాగే తీసిన వీడియోస్ అవన్నీ ఉంటే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అనుకున్నాను అనమాట, ఈ ఫొటోస్ ఇవన్నీ చాలా బాగా వచ్చాయి, ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేద్దాం అనేసి అనుకోవడం అయితే అనుకున్నాను. నాకు ఆ ఇంటెన్షన్ కూడా ఉంది, కానీ నాకు ఎడిటింగ్ రాదు, ఏమీ రాదు అసలు. ఈవెన్ కొన్ని కొన్ని యాప్స్లో కొన్ని కొన్ని ఫొటోస్ కలిపేసి ఒక సాంగ్ అనేది యాడ్ చేసి ఇలా స్టేటస్లు అవి పెడుతూ ఉంటారు కదా వాట్సాప్లో స్టేటస్, అలా పెట్టడానికి కూడా నాకు అసలు రాదనమాట. ఇన్ని ఇయర్స్లో నేను ఎప్పుడు కూడా అట్లాంటి స్టేటస్లు కానీ అట్లా చేయడానికి కూడా ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. మెయిన్ నాకు రాదు. ఇంకా నేను కూడా అంత దాని మీద అంత కాన్సన్ట్రేషన్ అది కూడా పెట్టలేదు ఇలా నేర్చుకోవాలి అనేసి. ఇంకా అదే నాకు రాంది ఇది ఎలా వస్తుంది. కానీ నాకు అంత లేదనమాట నాలెడ్జ్, రాలేదు కదా ఎలా పెడతాము అనేసి. ఇంకా అలాగా త్రీ ఫోర్ పిక్చర్స్ అయితే మా పాపవి కలిపేసి అసలు ఆ కొంచెం ఆ ఫొటోస్ అలా కలిపి ఒక వీడియో క్రియేట్ చేసి ఒక సాంగ్ క్రియేట్ చేసి అప్లోడ్ చేయడానికి కూడా నాకు మినిమం టూ అవర్స్ పట్టిందండి. ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటారు, అసలు ఎలా చేయాలి ఏంటి అని నాకు అసలు ఏం నాలెడ్జ్ లేదు, కానీ చెయ్యాలి అని అలాగా ఏదో ఒక యాప్ తీసుకొని యాప్లో కొన్ని ఫొటోస్ ఇంక్లూడ్ చేసి ఆ సాంగ్స్ ఎలా పెట్టాలో తెలియదు కాబట్టి ఆ యాప్లోనే కొన్ని మ్యూజిక్స్ ఉంటే ఆ మ్యూజిక్ని కలిపేసి అది అలా అయితే ఒక టూ అవర్స్కి అయితే ఒక త్రీ ఫోర్ పిక్చర్స్ని కలిపి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత ఎంతైనా ఫస్ట్ షార్ట్ కదా, అది వన్ పాయింట్ ఫోర్ కే అట్లా వెళ్ళింది రీచ్. దానికే నేను చాలా మురిసిపోయాను, చాలా బాగా వెళ్ళింది చాలా బాగా వెళ్ళింది రీచ్ అనేసి. ఇంకా తర్వాత ఇంకొక టూ డేస్ అవే పిక్చర్స్ అవే పిక్చర్స్ అట్లాగా పెట్టి ఇంకా ఫోర్టీన్త్న ఇలా ఈవినింగ్ అయితే నేను షార్ట్ అప్లోడ్ చేశాను. ఈవినింగ్ తర్వాత నెక్స్ట్ ఫిబ్రవరి సిక్స్టీన్త్న అయితే మా పాపది ఇలా డ్యాన్స్ చేసిన వీడియో ఉంటే డైరెక్ట్ అక్కడ ఎలా అయితే డ్యాన్స్ చేసిందో అదే సాంగ్ని అక్కడ లైవ్లో రికార్డ్ చేసిన వీడియోని నేను తీసుకొచ్చేసి యూట్యూబ్లో యూట్యూబ్ లాంగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేసేసాను అనమాట. అది కూడా రీచ్ పర్వాలేదు, ఫస్ట్ వీడియో కాబట్టి ఒక టూ నైంటీ టూ అట్లా వ్యూస్ వచ్చినాయి అనమాట, two hundred and ninety two views అట్లాగా. దానికి కూడా నేను వ్యూస్ని అయితే పెద్దగా క్యాలిక్యులేట్ చేసుకోలేదు అప్పుడు, ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి, జస్ట్ వన్ టూ డేసే అయింది కాబట్టి. ఇంకా మెల్లగా ఉగాది రోజునైతే ఒక బ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను, నేను కనిపించేలాగా అనమాట. ఆ బ్లాగ్ అయితే నేను పెట్టిన ఒక one or two days two days one and half to two డేస్లో అయితే five hundred and thirty four views అయితే వచ్చాయి. అదైతే నాకు బాగా గుర్తుందండి. ఇంకా పర్సన్ కనబడాలి, కనబడితేనే వెళ్తాయి, పర్సన్ కనబడాలి, కనబడితేనే వెళ్తాయి అని అయితే డిసైడ్ అయిపోయాను. ఇంకా అక్కడి నుంచి ఒక టూ డేస్కి ఒక వ్లాగు, టూ డేస్కి ఒక వ్లాగు, మధ్యలో ఇంకొక డే గ్యాప్ ఉంటుంది కదా, ఆ డేలో ఏదో ఒక కుకింగ్ వీడియో అలా పెట్టాను అనమాట. వ్లాగ్స్ స్టార్ట్ చేస్తూనే మధ్యలో ఒక పొటాటో చిప్స్ అనే వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. నార్మల్ రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే పొటాటో చిప్స్తోని ఎలా అయితే మనం చేసుకోవచ్చు, బయట దొరికే షాప్స్లో దొరికే పొటాటో చిప్స్ అనేది అయితే వీడియో అప్లోడ్ చేశాను. చాలా సమ్మర్ అండి అప్పుడైతే, ఆ సమ్మర్కి ఈ పొటాటో చేసి కొంచెం ప్రాసెస్ కదా, చేసి ఆయిల్లో ఫ్రై చేసి ఆ హీట్ అంతటికి కూడా చాలా స్ట్రైన్ అయిపోయాను ఎక్కువ. అయినా సరే చాలా కష్టపడి ఆ వీడియో అయితే చేశాను, ఎడిటింగ్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేశాను. ఇలా అప్లోడ్ చే ఇలా అప్లోడ్ చేశానో లేదో ఇలా అప్లోడ్ చేశానో లేదో ఇంకా వ్యూస్ స్టార్ట్ అయిపోయాయండి. ఒక హాఫ్ డేలో వన్ కే, నెక్స్ట్ డేకి చూసేసరికి three K, four K, ten K, twenty K, అసలు సిక్స్టీన్ ఫిఫ్టీన్ కే వచ్చేసరికి ఇంకా స్లో అయిపోయిందండి. ఇంకా వెళ్ళదు వీడియో అనుకున్నాను, ఇంకా అయిపోయిందిలే, ఇక్కడ ఇక్కడికే ఎక్కువ, ఇంకా మనం ఎక్కువ హోప్స్ పెట్టుకోకూడదు, ఇంకా వెళ్ళదులే అని అయితే అనుకున్నాను. అలాగా సిక్స్టీ కే వచ్చేసరికి, సిక్స్టీన్ కే వచ్చేసరికి ఒక eight hundred and watch hours అయితే కంప్లీట్ అయిపోయాయి. వన్ టెన్ వరకు వాచ్ అవర్స్ నావే. ఇంకా మధ్య మధ్యలో వీడియోస్ చేస్తున్నాను, కొన్ని థ్రెడ్ బ్యాంగిల్స్ అని, ఇంకొకటి మష్రూమ్ అని, ఇలా కొన్ని కొన్ని వీడియోస్ చేశాను. వాటికి టూ కే ఒకటి, వన్ కే ఒకటి, ఇలా టూ వీడియోస్కి అయితే వచ్చున్నాయి. వాటితో కలిపి ఇంకొక three hundred and four hundred వరకు నావేనండి, నా వాచ్ అవర్సే. ఇంక ఈ పొటాటో చిప్స్ ఎప్పుడైతే పెట్టానో ఇంకా దాని నుంచి ఇంకా అది పెట్టిన సిక్స్టీన్ కే వచ్చేసరికి ఒక ఎయిట్ హండ్రెడ్ అండ్, అంటే మనకి వాచ్ అవర్స్ గెయిన్ అయినా మనకు వచ్చినా సరే ఇందులో అప్డేట్ అవ్వడానికి ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది. కాబట్టి ఈ సిక్స్టీన్ కే వచ్చినప్పటికీ నేను చూసుకునేసరికి ఎయిట్ హండ్రెడ్ అని అయిపోయాయి వాచ్ అవర్స్. అసలు చాలా బాగుంది, భలే వెళ్తుంది అని అనుకున్నాను. సిక్స్టీన్ కే వచ్చిన తర్వాత ఇంకా ఆ డే అంతా కొంచెం డల్ అయిందండి. ఇంకా సిక్స్టీన్ ఇంకా హండ్రెడ్స్ మీద రన్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి సెవెన్ డేకి వచ్చేసి five K six K views add అయిపోయాయి ఆ పొటాటో చిప్స్ మీద. ఇంకా అదైతే నాకు లక్కీ వీడియోనే అని చెప్పుకోవాలి. నేనైతే యూట్యూబ్లో మాదిరి టెక్ వరల్డ్ అని ఉంటారు, ఆవిడనే ఫాలో అయ్యేదాన్ని స్టార్టింగ్ నుంచి కూడా. ఏ గైడ్లైన్స్ అయినా, ఏ ఇన్స్ట్రక్షన్స్, సజెషన్స్ ఏవి తీసుకోవాలన్నా సరే ఆవిడని అడిగి తెలుసుకునేదాన్ని. ఆవిడకి ఇన్స్టాగ్రామ్లో మనం మెసేజ్ పెట్టినా సరే చక్కగా రిప్లై ఇస్తారు. ఇంకా ఆవిడని ఫాలో అవుతూనే, ఆవిడ చెప్పేవన్నీ ఫాలో అవుతూనే ఛానల్ ఇలా గ్రో చేశానన్నమాట. ఎవరి వాయిస్ని కాపీ కొట్టి మనం వీడియోస్ చేయకూడదు, ఎవరివి కాపీ కొట్టి ఆ క్లిప్స్ కానీ మన ఛానల్లో అప్లోడ్ చేయకూడదు. వీడియో మనదే అయి ఉండాలి, వాయిస్ మనదే అయి ఉండాలి. మధ్య మధ్యలో మూవీ క్లిప్స్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయకూడదు. అదర్ యాప్స్లో ఉన్న మ్యూజిక్స్ అవి ఏమీ యాడ్ చేయకూడదు అని అయితే నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకోకముందు స్టార్టింగ్ షార్ట్స్లో ఉన్నప్పుడు ఒకళ్ళ వాయిస్ని అయితే కాపీ చేసి నేను వీడియోలాగా చేసి అయితే పెట్టాను. ఇంకా అదైతే ఒక సెవెంటీన్ కే వ్యూస్ అయితే వచ్చాయి, షార్ట్ వీడియో అది. ఇంకా అది అప్లోడ్ చేసిన టూ డేస్ తర్వాత అయితే తెలుసుకున్నాను అనమాట, ఇలా చేయకూడదు అని. అది ఉంచాలా లేదా అని చాలా అనుకున్నాను. ఇంకా అలా అడిగితే పర్వాలేదు ఉంచండి ప్రస్తుతానికైతే అనేసి అన్నారు. ఇంకా అదొక్కటేనండి నేను అదర్ వేరే వాళ్ళవి కాపీ కొట్టి ఇలా చేసినవైతే అది ఇప్పటికీ నేను షార్ట్స్ ఏవైనా అప్లోడ్ చేసినప్పుడు దాన్ని రీచ్ వెళ్ళిపో, దాన్ని దాటేసి నా షార్ట్ వెళ్ళిపోవాలి అని అయితే అనుకుంటాను ఏ షార్ట్కైనా సరే. ఇంకా ఎందుకంటే అన్ని వ్యూస్ వచ్చినవి తీయలేము, అలా అని ఆ వ్యూస్ని చూసి మనం ఆనందపడలేము, మన ఓన్ వీడియో కాదు కాబట్టి.
ఇంకా అదొక్కటే నేను చేసిన మిస్టేక్ అయితే. ఇంకా మెయిన్ మనం వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మన వ్యూవర్స్ ఏ టైంలో యాక్టివ్గా ఉన్నారు, ఏ టైంలో వీడియోస్ చూస్తారు అనేది అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ టైంని బట్టే వీడియోస్ పెట్టాలి. రెగ్యులర్గా డైలీ డైలీ కాకపోతే day by day, day by day కాకపోతే టూ డేస్కి ఒకసారైనా సరే లాంగ్ వీడియోస్, షార్ట్స్ ఏవి కుదిరితే అవి పోస్ట్ చేయాలి. మన షార్ట్స్ పెడితే కనుక లాంగ్ వీడియోస్ ఆపేసామనుకోండి వాచ్ అవర్స్ తగ్గిపోతాయి. మనం లాంగ్ వీడియోస్ పెడుతూ షార్ట్స్ ఆపామనుకోండి షార్ట్స్లో వచ్చిన వ్యూస్ అనేవి తగ్గిపోతాయి. కాబట్టి ఒక షార్ట్ని మెయింటైన్ చేస్తూ ఒక లాంగ్ వీడియోని మెయింటైన్ చేస్తూ రెగ్యులర్గా డే డైలీ మాత్రం ఒక్క వీడియో అప్లోడ్ చేసేలా చూసుకోవాలి. వీడియోస్ పడాలండి, అలా అయితేనే మన ఛానల్ గ్రో అప్ ఉంటుంది. మెయిన్ మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ మన ఛానల్ని గుర్తుపెట్టుకుంటారు. ఇంకా అలా అయితే నాకు పొటాటో చిప్స్ అనేది లక్కీ వీడియోగా అయితే తగిలింది. మనం రెగ్యులర్గా వీడియో పెడుతూ ఉంటే మనకి ఏదో ఒక లక్కీ వీడియో తగులుతుంది అనేది అయితే మాధురి టెక్ వరల్డ్ ఆవిడైతే చెప్పారు. ఇంకా అదే నేను బిలీవ్ చేశాను అనమాట. ఎంత కష్టమైనా సరే రెగ్యులర్గా వీడియో పెట్టడానికే ట్రై చేసేదాన్ని. ఇంకా ఒక్కొక్కసారి వన్ థర్టీ టూ థర్టీ కూడా అయిపోయేది నేను ఎడిటింగ్ నేర్చుకొని అదంతా పెట్టేసరికి. ఇంకా ఏదైనా సరే వదలకూడదు, స్టార్ట్ చేయాలి, గ్రో అప్ ఉండాలి అనేసి అయితే నేను బిలీవ్ చేసి అలాగే కంటిన్యూ చేశాను. ఇప్పటికీ అయితే ఈ డేతో అయితే ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి ఛానల్ స్టార్ట్ చేసి. ఇంకా ఆ పొటాటో చిప్స్ వీడియో అయితే కనుక ఇప్పటికి ప్రజెంట్ అయితే ఎయిటీ ఫైవ్ కే రీచ్ అయిందనమాట. ఇంకా చాలా బాగా వాచర్స్ అయితే యాడ్ అయ్యాయి ఆ వీడియో మీద. ఇంకా అలాగా రెగ్యులర్గా మనం వీడియో పెడుతూ ఉంటే కనుక మనకి లక్కీ వీడియో తగులుతుందండి ఏదో ఒకటి, ఇంకా మనకి కూడా MONITIZATION అయిపోతుంది. ఇంకా అలాగా నాకు త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యేసరికి వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ నాకు MONITIZATION అయితే వాచ్ అవర్స్ మీదే MONITIZATION అయిందనమాట. ఇంకా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి. త్రీ మంత్స్లో అంటే మనకి యాడ్ అవ్వడానికి ఇంకొక వన్ వీక్ పడుతుంది కదా, అలాగా నాకు త్రీ మంత్స్ కన్నా తక్కువ టైంలోనే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. త్రీ మంత్స్ దాటిన తర్వాత అంటే యాడ్ అవ్వాలి కదా అన్నీ, అలాగా త్రీ మంత్స్ కంప్లీట్గా త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే four thousand watch hours complete అయిపోయాయి. త్రీ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక వన్ వీక్కి నాకు మొత్తం అయితే యాడ్ అయ్యాయి అనమాట. అలాగా త్రీ మంత్స్ మీద ఒక వన్ వీక్ అయితే నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా MONITIZATION కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డాలర్స్ కోసం అయితే వేట మొదలు పెట్టాలన్నమాట. ఇంకా అలా అనుకునే వీడియోస్ అవి అప్లోడ్ చేస్తున్నాను. ప్రస్తుతానికి డాలర్ కౌంట్ కూడా చాలా బాగుంది. ఇలా అయితే నా MONITIZATION అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా హ్యాపీగా ఉంది. అసలు ఆ ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ మంత్స్లోనే ఇంత సక్సెస్. అలాగే మెయిన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా నాకు జస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లోనే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది వచ్చేసారనమాట. సబ్స్క్రైబర్స్ గురించి అయితే భయం లేదు. అలాగే ఇప్పటికి ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది. ఇప్పటికైతే Two thousand one hundred and seventy subscribers అయితే ఉన్నారనమాట మన ఛానల్కి. ఇదంతా మీ అందరి సపోర్ట్తోనే. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా ఛానల్కి సపోర్ట్ చేసి ప్రతి వీడియోని ఎంకరేజ్ చేసి చూసిన ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా ఇలానే నా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ అన్ని వీడియోస్ని చక్కగా వాచ్ చేస్తూ సపోర్ట్ చేయాలి. చూసిన ప్రతి వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి వీడియోని చూడండి. మీకు ఎలా అనిపించింది లేదా ఇంకా నాకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అని మీకు అనిపిస్తే కనుక ఆ వీడియోలోనే కామెంట్ చేయండి. నేను తప్పకుండా ప్రతి కామెంట్ని చదువుతున్నాను, కామెంట్కి రిప్లై కూడా ఇస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. ఇదండి, ఇలా అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే డాలర్స్ డాలర్స్ కూడా చాలా బాగా యాడ్ అవుతున్నాయి. కానీ చేసేది ఏంటి అంటే రెగ్యులర్గా మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి, షార్ట్స్ అప్లోడ్ చేయాలి. మనకి మెయిన్ సబ్స్క్రైబర్స్ కావాలి అని అనుకుంటే కనుక, సబ్స్క్రైబర్స్ ఉంటేనే కదా మనకి వీడియోస్ వాచ్ చేస్తారు. కాబట్టి సబ్స్క్రైబర్స్ కావాలి అనుకుంటే కనుక షార్ట్స్ అనేవి మాత్రం మస్ట్గా అయితే మనం అప్లోడ్ చేయాలి. డైలీ మినిమం త్రీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేయొచ్చు, టూ are three upload చేసుకోవచ్చు చక్కగా. వాటి మీద అయితే మన వీడియో నచ్చితే కనుక చక్కగా ఖచ్చితంగా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తారు. ఇంకా దాన్ని బేస్ చేసుకుని మనం లాంగ్ వీడియోస్ని కూడా పోస్ట్ చేయాలి. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తే మంచిగా వాచ్ అవర్స్ వస్తాయన్నమాట. లాంగ్ వీడియోస్ చక్కగా చూస్తారు. మెయిన్ ఈ వాట్సాప్లో లింక్స్ని ఫార్వర్డ్ చేయడం, అందరికీ చూడమని చెప్పడం, ఇలా అయితే చేయకూడదు, అలా అయితే చేయొద్దు. మనం పెట్టినా సరే ఎవ్వరు చూడరండి. మెయిన్ మనకి దగ్గరగా ఉండేవాళ్ళు, మనకి బాగా క్లోజ్ అనుకుంటే వాళ్ళు చూడొచ్చేమో కానీ అందరూ అయితే చూడరు. కాబట్టి అలా అయితే వీడియోస్ అయితే షేర్ చేయకండి, లింక్స్ అయితే షేర్ చేయకండి. ఎవరికి చెప్పాలనుకున్నా సరే యూట్యూబ్లో మన నేమ్ సెర్చ్ చేసి అక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ మన వీడియోస్ని చూడమని అయితే చెప్పండి. ఇంకా ఇదండి. ఇంకా ఏమైనా ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎక్కువ డౌట్స్ ఏమైనా వస్తే కనుక ఇంకొక వీడియోని అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇలా అయితే నేను అనుకున్న దానికన్నా తొందరగానే నాకు వాచర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇప్పుడైతే డాలర్స్ అనమాట. డాలర్స్ కోసం కూడా చాలా బాగా కష్టపడుతున్నాను, మంచి మంచి కంటెంట్ కోసం అయితే చూస్తున్నాను. ఇంకా ఇలా అయితే నాకు హ్యాపీగా అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. త్రీ మంత్స్లోనే నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. కాబట్టి ఎవరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నా సరే తప్పకుండా రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేయండి. మనం వీడియోస్ అప్లోడ్ చేసేదానికన్నా ముందు ఎడిటింగ్ అయితే మస్ట్గా అయితే ముందు నేర్చుకోండి. కొంచెమైనా సరే ఎడిటింగ్ అనేది టచ్ ఉండాలి, వీడియో ఎడిటింగ్. అది రాకపోతే చాలా కష్టం, చాలా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి వీడియోస్ అనేది అయితే ఎడిటింగ్ నేర్చుకోండి. వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, మీ వాయిస్ బేస్ ఎంత వస్తుంది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తమ్నైల్స్ కూడా కొంచెం టచ్ ఉంటే సరిపోతుంది, మనం చేస్తూ ఉంటే మనమే ఇంప్రూవ్ అయిపోతాం.
చాలా మందికి చాలా వీడియోస్ మేము చూసాము, త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అయిన వాళ్ళకు కూడా MONITIZATION కంప్లీట్ అవ్వలేదు. నేనైతే చాలా భయపడ్డాను. ఎంత భయపడినా మనం చేసేది ఏం లేదు, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయాలి, వీడియోస్ క్లారిటీ బాగుండాలి, వాయిస్ ఓవర్ బాగుండాలి, ముందు మన వాయిస్ బాగుండాలి, ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలి. ఇదే ట్రస్ట్ చేశాను నేను. నేనైతే చాలా వరకు ఇంప్రూవ్ అయ్యానని అయితే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి MONITIZATION కంప్లీట్ అయిపోవడం. కాబట్టి ఎవరి వీడియోస్ కాపీ చేయొద్దు, మీ ఓన్ కంటెంట్ని ఇవ్వండి, చక్కగా గ్రో అవుతుంది ఛానల్. ఇంకా ఇక్కడికైతే వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి లేదా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి లేదా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అలాంటి వారి కోసం అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళని కూడా వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.